కరెక్ట్గా చూసినట్టుగా దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. అందుకే అందుకే లోకులు కాకులు, లోకులు పలు కాకులు అని కూడా అంటుంటామన్నమాట. ఆ మాట ఎందుకన్నారో ఈ చిన్న ఈ నీతి కథ తెలుసుకుంటే మనకు తెలుస్తుందన్నమాట. ఒక ఊర్లో ఒక పెంకుటింటి అరుగుపై కూర్చుని తీపి బూందీ తింటున్నాడు పిల్లవాడు. పొట్లంలో ఉన్నవి తినేసి ఖాళీ పొట్లం ఉండ చుట్టి పడేశారన్నమాట. దానిని చూసిన ఒక కాకి రివ్వున వచ్చి ఆ కాగితపు ఉండను ముక్కును కరుచుకుని వెళ్ళి ఒక గోడపై కూర్చొని కాళ్ళతో పొట్లాన్ని నొక్కి పట్టి ముక్కుతో విప్పింది. ఆశగా చూసింది. అందులో రెండు మిఠాయి పలకలు మిగిలి ఉన్నాయి. ఆనందంగా తింటున్న కాకి కళ్ళు పెద్దవయ్యాయి. అయితే అదే కాగితంలో బూరె తింటున్న కాకి చిత్రం ఒకటి చక్కగా గీసి ఉందన్నమాట. ఇంకొక కాకి బొమ్మ అదే కాగితంలో బూరె తింటున్నట్టుగా కనిపించింది ఆ కాకి. అప్పుడు ఆ కాకి ఆశగా బొమ్మ కాకి నోట్లో ఉన్న బూరెను లాగింది. అది రాలేదు. మరోసారి ప్రయత్నించింది, అయినా రాలేదు. అమాయకంగా నాలుగైదు సార్లు ప్రయత్నించినా కూడా అది రాలేదు. ఎందుకంటే అది చిత్రం బొమ్మ బొమ్మ కాబట్టి అది మామూలుగా నిజంగా కాకైతే ఆ కాకి ముక్కులో వచ్చుండేది. అది బొమ్మ కాబట్టి ఆ ముక్కుకి ఎంత లాగినా కూడా అది రాలేదు. దాని ముక్కు తగిలి కాకి చిత్రం కన్ను దగ్గర చిరిగిపోయిందన్నమాట. అప్పుడు ఇది నిజమైన బూరె కాదని తెలిసి కాకి నిరాశగా పొట్లం వదిలి ఎగిరిపోయింది. ఇంతలో ఇదంతా ఆ పక్క గోడ మీద పక్కన చెట్టు మీద ఉన్న ఇంకో కాకి చూసింది. ఎగిరిపోయిన కాకి తెలివి తక్కువతనానికి నవ్వుకుంది. ఇంతలో వచ్చి వాలిన మరో కాకి ఆ నవ్వుకి కారణం అడిగింది కుతూహలంగా. అప్పుడు మొదటి కాకి వెర్రిబాగులతనాన్ని వర్ణించింది రెండో కాకి. ఉత్తుత్తి బూరె కోసం కాకి పాటలు తలుచుకుని మళ్ళీ నవ్వసాగింది. మూడో కాకి ఈ విషయం ఇంకో కాకి చెప్పింది. అయినా కాకి నోట్లో బూరెను లాక్కోవడం తప్పు కదా అంటూ ముగించిందన్నమాట. తన వర్ణనలో ఇది నిజం కాకి కాదు, కాగితంలో కాకి చిత్రం అనే విషయం చేర్చలేదన్నమాట. అది చెప్పుంటే అసలు ఇంత కథ మనకు జరిగేది కాదు. అది చెప్పలేదు కాబట్టి నాకు కాకి నోట్లో బూరి లాక్కోవడం తప్పు కదా అని చెప్పి ఒక కాకంది. ఈ కాకి తన గూటికి చేరినప్పుడు తోటి కాకులతో ఈ సంఘటనను పంచుకుందన్నమాట. తోటి కాకి నోట్లో బూరె ముక్క కోసం దాని కొళ్ళు దాని కళ్ళు పొడిచిందట కూడాను అంటూ మరో మాట కూడా చేర్చేసింది. ఈ కాకులన్నీ ఎగిరి పక్క చెట్లకు వెళ్ళినప్పుడు కనబడిన కాకులతో ఈ విషయమే చెప్పుకున్నాయి. వాటిలో ఒక కాకి అయితే కాకి కన్ను పొడిస్తే పాపం రక్తం కారిందట కూడాను అంటూ ఇంకొక మాట కూడా యాడ్ చేసేసింది. అంటే అసలు అది బొమ్మ కాకి, ఆ బొమ్మ కాకి నోట్లో ఉన్న బూరె లాక్కోవడం కోసము అది నిజమైన బూరేమో అనుకొని కాకి దాన్ని కళ్ళు పొడిస్తే దాన్ని చూసి పక్క కాకి నవ్వడము, అది ఇంకో కాకి చెప్పడము, ఆ కాకి ఇంకో చోటికి పోయి దాన్ని చిలవలు పలవలు అంటారు కదా! ఆ రకంగా ఆ కాకి ఆ కాకి నోట్లో బూరె ముక్క లాక్కుందట, దాని కళ్ళు పొడిచిందట, దాని కళ్ళు పోయాయిట అని రకరకాలుగా ఇలా చెప్పుకుంటూ పోయారు. వాటిలో ఒక కాకి అయితే కాకి కన్ను పొడిస్తే పాపం రక్తం కూడా కారింత కూడాను అంటూ అత్యుత్సాహం ప్రదర్శించింది. మరో కాకి ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఆ గోడపై రప్ రక్తపు చారికలు చూశాను కూడాను అంటూ వాపోయింది. మరో కాకి నేను ఆపడానికి ప్రయత్నిస్తే నన్ను కూడా గాయపరచబోయింది ఆ కాకి అని చెప్పి చెప్పసాగింది. అని అందరికీ ఆ రకంగా చెప్పి ఆ కాకి అందరి దగ్గర సానుభూతి కూడా పొందిందన్నమాట. ఇది ఒక కాకి నోట్లో నుండి ఆల్మోస్ట్ పది కాకుల నోట్లోకి మొత్తం విషయం అంతా మారిపోయింది. పది కాకుల నోట్లోకి వెళ్ళేటప్పటికి అసలు ఉన్న విషయం మారిపోయి అసలు రకరకాలుగా వాళ్ళకి తోచింది చెప్పుకుంటూ చెప్పుకుంటూ పోయి అసలు విషయం అంతా మారిపోయిందన్నమాట. అలా అలా మాట మారుతూ కాకులన్నీ కలిసి మొదటి కాకిని రౌడీ కాకిగా ముద్ర వేసేసాయి. దాన్ని దూరంగా ఉ- ఉంచడానికి కూడాను తీర్మానం చేసుకున్నాయి. ఇవి ఏమీ ఎరగని మొదటి కాకి మా సాయంత్రం తన గూరికి చేరుకుని తోటి కాకులతో స్నేహంగా చూసింది. అయితే అప్పటిదాకా గుసగుసలాడుతున్న కాకులు చప్పున మాటలు ఆపి మూగభావంగా తల తి- మూగభావంగా తలలు తిప్పుకున్నాయి. కాకికి ఏమీ అర్థం కాలేదు. రెండు రోజులుగా అన్ని కాకులు వెలవేసినట్టుగా దూరంగా మసులుతున్నాయి. తన తప్పు ఏమిటో తెలియక తల్లడిల్లిపోయింది ఆ మొదటి కాకి. అందుకే లోకులు కాకులు అన్న సూక్తి ఊరికనే రాలేదు. ఒక్కసారి అయితే మన ప్రమేయం ఏమీ లేకుండా మనల్ని సమాజం చెడ్డవాళ్ళని చేసేస్తుంది. నీలాపు నిందలు పుకార్లమయం ఈ లోకం. మన మనసు మన తప్పు లేదని నిజాయితీగా జవాబు ఇస్తే బాధపడక్కర్లేదు. సంతోషంగా కాలం గడపగలిగే మిత్రుణ్ణి ఒక్కరిని ఎంచుకుంటే చాలు కదా. ఇవాళ మన డాక్టర్ గారు స్నేహం గురించి చెప్పారు. అందుకే మనకు మంచి మిత్రుడు ఒకడున్నా చాలు. మనల్ని చూసి చిలవలు పలవలుగా అసలు మాట మా అసలు మాటని మర్చిపోయి దాన్ని రకరకాలుగా దాన్ని మాట మార్చేసి, ఇదిగో పులి అంటే అదిగో తోక కనిపించింది నాకు అని కూడా ఇంకో సామెత మనందరికీ ఉంది కదా. అలా రకరకాలుగా కాకులు పలు రకాలుగా మాట్లాడుకున్నాయన్నమాట. అందుకే ఏదైనాను మనకు కరెక్ట్గా ఆ విషయం తెలిస్తేనే దాని గురించి పక్క వాళ్ళ దగ్గర చర్చించాలి. లేకపోతే దాని గురించి మనం మాట్లాడకుండా ఉండడం ఉత్తమం అని చెప్పి ఈ నీతి కథ ద్వారా మనం తెలుసుకున్నామండి. అందుకే కాకులు లోకులు కాకులు లోకులు పలు కాకులు అనే సామెత కూడా మనకి ఏర్పడింది. మరి అందరికీ ఈ కథ నచ్చింది అనుకుంటాను. మరి అందరూ శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి. జై గురుదత్త.
బాగుందండి విజయలక్ష్మి గారు. మన ఇళ్ళకి వచ్చిన వాళ్ళు కూడా తగా.